హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఈరోజైతే ఇంకొక ఉద్యోగ నోటిఫికేషన్కు సంబంధించి సన్నాహాలు అనేటువంటి వార్తతోటైతే ఈరోజు రావడము జరిగింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి deputy educational officer, deputy E O, dip district dyputyeo D O కాదు, డిప్యూటీ ఈఓ పోస్టులు, అదేవిధంగా సీనియర్ లెక్చరర్ పోస్టులు, అదేవిధంగా లెక్చరర్ పోస్టులు, అదేవిధంగా డైట్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులకు సంబంధించి ఒక నూట నలభై రెండు పోస్టులకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఈరోజు అన్ని దినపత్రికల్లో రావడము జరిగింది. అంటే ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో మరి ఆర్థిక శాఖ అనుమతి కూడా తీసుకోవడము జరిగింది. దానికి సంబంధించి నోటిఫికేషన్కు సమాయత్తం అవుతుంది మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని ఈరోజైతే మనము ప్రముఖమైనటువంటి దినపత్రికల్లో, అదేవిధంగా అన్ని దినపత్రికల్లో అయితే వార్త చూడము జరిగింది. ఇరవై నాలుగు డిప్యూటీ ఈఓ ఖాళీల భర్తీ, ఇరవై నాలుగు డిప్యూటీ ఈఓ ఖాళీల భర్తీ అని ఆశ్చర్యార్థకం ఇచ్చిండు. నూట పది అధ్యాపకులు, నూట పది అధ్యాపకులు, అదేవిధంగా ఎనిమిది పీడీ పోస్టులకు కూడా త్వరలో నోటిఫికేషన్. ఓకే, మరి ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించి చూసినట్లయితే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, దీనికే గెస్టెడ్ హెడ్ మాస్టర్ గ్రేడ్ వన్, దీన్నే గెస్టెడ్ హెడ్ మాస్టర్ గ్రేడ్ వన్ కూడా అంటారు. మొత్తం ఎన్ని పోస్టులు అని అంటే ఇరవై నాలుగు పోస్టులు అయితే ఖాళీ అయితే ఉన్నాయండి. ఇరవై నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి మనకు. తర్వాత సీనియర్ లెక్చరర్ డైట్, డైట్లో సీనియర్ లెక్చరర్ సంబంధించి మొత్తము ఇరవై మూడు పోస్టులు. అదేవిధంగా ఐఏఎస్సి, సిటిఈ, ఎస్సీఆర్టీలకు సంబంధించి లెక్చరర్ పోస్టులు కొన్ని ఉన్నాయి, అవి ఇరవై రెండు పోస్టులు. డైట్ లెక్చరర్కి సంబంధించి మొత్తము అరవై ఐదు పోస్టులు. అంటే ఇక్కడ అరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు మొత్తం కలిపి ఎంత? ఇరవై మూడు, ఇరవై రెండు, నలభై ఐదు, నలభై ఐదు, అరవై ఐదు, నూట పది లెక్చరర్ పోస్టులు, నూట పది లెక్చరర్ పోస్టులు అయితే మనకు ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఇరవై నాలుగు, అంటే ఇవేమో నూట పది ప్లస్ ఇరవై నాలుగు ప్లస్ పీడీలు ఎన్ని అని చెప్పినాడు, ఎనిమిది అని చెప్పిండు. మొత్తం ఎన్ని అని అంటే నూట నలభై రెండు పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి అయితే వార్త చూద్దాం. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని ఇరవై నాలుగు deputy educational officers, deputy E O పోస్టులతో పాటు నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టుల ఖాళీల భర్తీకి త్వరలో Telangana public service commission notification జారీ చేయనుంది.
అందుకు సంబంధించిన ప్రతిపాదనలు విద్యాశాఖ నుంచి టీజీపీఎస్సికి అందాయి. వాస్తవానికి పాఠశాల విద్యాశాఖ పరిధిలో డిప్యూటీ ఈఓలు, ప్రభుత్వ డైటు, బీఈడి కళాశాలలు, ఎస్సీఆర్టీలోని అధ్యాపకులు, సీనియర్ అధ్యాపకులు మొత్తం కలిపి నూట ముప్పై నాలుగు పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండున అనుమతి కూడా ఇవ్వడము జరిగింది. ఇది మరి ఇక్కడ పేపర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్. ఓకే, ఇది వచ్చిన తర్వాత అంటే ఇక్కడ పేపర్లో వచ్చినటువంటి ఈ కథనం, దీన్ని ఇది వచ్చిన తర్వాత చాలా మందిలో అసలు పేపర్ మోడల్ ఏ విధంగా ఉంటుంది, అర్హత ఏ విధంగా ఉంటుంది, మరి ఇప్పుడు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు అర్హత ఏ విధంగా ఉంటుంది, మరి పీజీనా డిగ్రీనా, అదేవిధంగా ఎంఈడి ఏమైనా ఉండాలా అనేటువంటిది చూసినట్లయితే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు పీజీ ప్లస్ బీఈడి అనేటువంటిది ఉండాలి. PG plus BEd. మరి ఇక్కడ పీజీ ప్లస్ బిఎడ్ అని అంటున్నారు. మరి పీజీ ప్లస్ బిఈడి అని అంటే ఏ పీజీ ఉన్నా సరిపోతుందా అని అంటే ఇక్కడ నేను ఈ క్వాలిఫికేషన్ అనేటువంటిది దేన్ని ఆధారంగా చెప్తా ఉన్నాను అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషను మరి ఇక్కడ డిప్యూటీ ఈఓ పోస్టులకైతే నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్లో పీజీ ప్లస్ బీఈడి అని ఇవ్వడము జరిగిందండి. అంటే ఇక్కడ పీజీ మరి ఏ పీజీ ఉండాలి అనేటువంటిది చాలా వరకు డౌట్. అంటే బీఈడిలో ఏవైతే మెథడాలజీలు ఉంటాయో దానికి సంబంధించినటువంటి సబ్జెక్టుకు సంబంధించి పీజీ అనేటువంటి ఉండాలి. మరి బీఈడిలో ఏం మెథడాలజీలు ఉంటాయి? మ్యాథ్స్ మెథడ్ ఉంటుంది, ఫిజిక్స్ మెథడ్ ఉంటుంది, ఫిజికల్ సైన్సెస్ మెథడ్, అదేవిధంగా బయో సైన్స్ మెథడ్ ఉంటుంది, సోషల్ మెథడ్ ఉంటుంది, తెలుగు మెథడ్ ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ మెథడ్ ఉంటుంది. ఇట్లా అనేకమైనటువంటి మెథడ్లు అనేటువంటి అంటే ఇక్కడ maths, physics, bio science, social, Telugu, English, ఇంకా హిందీ ఇట్లాంటివి మెథడాలజీలు ఉంటే ఉండొచ్చు. అంటే ఇక లాంగ్వేజెస్ సంబంధించి ఇంకా అయితే ఏమైనా ఉండొచ్చు. అంటే వీటికి సంబంధించినటువంటి సబ్జెక్టులలో పీజీ అనేటువంటిది కలిగి ఉండాలి. సోషల్ అని అంటే ఏంది? నాలుగు: history, economics, political science, geography. Bio science అంటే బాటనీ, జువాలజీకి సంబంధించి. ఫిజికల్ సైన్సెస్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్. ఇంకా మ్యాథ్స్లో రకరకాల మ్యాథ్స్లు ఉంటాయి, మ్యా అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని ఇట్లా రకరకాల మ్యాథ్స్లు ఉంటాయి. అంటే బీఈడీలో ఉన్నటువంటి మెథడాలజీకి అనుబంధంగా ఒక పీజీ అనేటువంటిది ఉండాలి అనేటువంటిది నోటిఫికేషన్లో ఇవ్వడము జరిగింది. మరి ఒకవేళ అది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి, మరి ఇది Telangana public service commission notification కాబట్టి ఏమైనా మరి విద్యార్హతల్లో ఇంకా ఏమైనా తేడా అనేటువంటిది ఉండొచ్చు. కానీ నేనైతే గెస్ అయితే ఇట్లా ఈ విధంగా చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ మరి ఎడ్యుకే ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు సంబంధించి పరీక్షా విధానము ఏ విధంగా ఉండొచ్చు?
పరీక్షా విధానము ఏ విధంగా ఉండొచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఏ విధంగా ఉండొచ్చు అని చూసినట్లయితే, ఎగ్జామ్ ప్యాటర్న్ విషయానికి వచ్చినట్లయితే జాగ్రత్తగా వినాలి. మొత్తము ఇక్కడ ప్రిలిమ్స్ మెయిన్స్ అనేటువంటిది ఇచ్చిండు. ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్. ఏం సార్ ఇక నోటిఫికేషనే రాలేదు ఎట్లా చెప్తున్నారు అని అంటే ఏపీపీఎస్సిలో ఏ విధంగా ఇచ్చిండో దాని దాని ప్రకారమే ఇక్కడ చెప్తా ఉన్నాను. ప్రిలిమ్స్ మెయిన్స్. ప్రిలిమ్స్ చూసినట్లయితే ప్రిలిమ్స్ అనేటువంటిది జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. ఇది నూట యాభై ప్రశ్న, నూట యాభైకి సంబంధించి. మరి మెయిన్స్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకు మెయిన్స్లో మళ్ళీ పరీక్ష పెట్టడం జరుగుతుంది. మరి ఇందులో మొత్తం మూడు పేపర్లు గాను ఉంటాయి. మెయిన్స్లో మొత్తం మూడు పేపర్లు, మూడు పేపర్లు కూడా ఎన్ని? నూట యాభై మార్కులు, నూట యాభై మార్కులు, నూట యాభై నిమిషాలు, నూట యాభై ప్రశ్నలు. మరి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఫస్ట్ది జిఎస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి, తర్వాత రెండో పేపర్ ఏంది ఎడ్యుకేషన్ వన్కు సంబంధించి, తర్వాత మూడో పేపర్ ఏంది ఎడ్యుకేషన్ టూకు సంబంధించి. ఎడ్యుకేషన్ వన్ ఏంది, ఎడ్యుకేషన్ టూ ఏంది అనేటువంటిది అంటే దాదాపుగా ఇక్కడ ఫిలాసఫీ, సైకాలజీ, స్కూల్ మేనేజ్మెంట్ వీటికి అంటే బీఈడీలో మనం ఏ విధ ఏ విధమైతే సబ్జెక్టులు చదివామో అవే సబ్జెక్టులకు సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. అంటే దాదాపుగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి ఏదైతే సిలబస్ ఉన్నదో అదే సిలబస్ అనేటువంటిది ఉన్నది. ఇక్కడ మళ్ళీ జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఇక్కడ ఉన్నది నాలుగు వందల యాభై మార్కులు. మళ్ళీ ఇదంతా పాస్ అయిన తర్వాత కంప్యూటర్ సంబంధించినటువంటి టెస్ట్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఇంకా పెట్టలేదు, అది పెడతారంట అరవై మార్కులకు, అంటే వంద మార్కులకు అరవై నిమిషాల్లో కంప్యూటర్ స్కిల్స్ ఎంతవరకు ఉన్నాయి అనేటువంటిది. మరి ఇంటర్వ్యూ అనేటువంటిది దాదాపుగా మనకు మన దగ్గర తీసేసారు కాబట్టి ఇంటర్వ్యూ అనేటువంటిది ఎలాంటిది ఇక్కడ మనకు ఉండదు. ఇది అంటే ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి పరీక్షా విధానము. ఇది ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి పరీక్షా విధానము. మరి ఈ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగము ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషను ఇంతకుముందు వచ్చింది, రెండు వేల ఆరులో ఇంతకుముందు రావడము జరిగింది. చాలా మంది అప్పుడు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ కావడము జరిగింది. ఓకే, మరి దానికి సంబంధించి ఇంకా కొన్ని అసలు అప్పుడు ఏ ఏ విధంగా నిర్వహించింది అనేటువంటిది కూడా ఒకసారిగా మనము చూద్దాం.
రైట్. అప్పుడు అప్పుడు ఎట్లా ఉంది, రెండు వేల ఆరులో నిర్వహించినటువంటి ఆ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ సంబంధించినటువంటి విధానం ఎట్లా ఉంది అని అంటే, ఇక్కడ రిటర్న్ ఎగ్జామ్ ఒకటి ఉన్నది, ఇంటర్వ్యూ కూడా పెట్టడం జరిగింది. రిటర్న్ ఎగ్జామ్ అనేటువంటిది తీసుకొని పార్ట్ ఏ పార్ట్ బిలుగా విభజించండి. ఇక్కడ పార్ట్ ఏ పార్ట్ బిలుగా విభజించిండు. పార్ట్ ఏలో జనరల్ స్టడీస్ నూట యాభై ప్రశ్నలు, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. ఇక్కడ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇచ్చిండు, ఆప్షనల్ వన్, ఆప్షనల్ టూ, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. అంటే జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించి ఒక పేపర్, అది నూట యాభై మార్కులకు. ఆప్షనల్ వన్, ఆప్షనల్ టూ అని ఇచ్చిండు, ఇవి నూట యాభై నూట యాభై మార్కులు. ఇంటర్వ్యూ యాభై మార్కులు, మొత్తం కలిపి ఐదు వందల మార్కులకు గాను ఇక్కడ రెండు వేల ఆరులో నిర్వహించినప్పుడు తీసుకున్నటువంటి ప్యాటర్న్. తర్వాత ఏపీపీఎస్సి మొన్న మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించినటువంటి ప్యాటర్న్ వేరే విషయం, అంటే సేమ్ ఇదే విధంగా ఉన్నది. కానీ ఏం చేసిందంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది పెట్టడము జరిగింది, ప్రిలిమినరీ మెయిన్స్ లాగా పెట్టడము జరిగింది. మరి ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఆప్షనల్ సబ్జెక్ట్స్ అని అంటున్నారు కదా సార్, ఏమున్నాయి ఆప్షనల్ సబ్జెక్టు అని అంటే అప్పుడు అప్పుడు టూ ఆప్షనల్స్, ఇక్కడ కొన్ని ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇచ్చిండు. ఈ ఈ ఆప్షనల్ సబ్జెక్టులలో ఏమైనా రెండింటిని ఎంచుకోవాలనేటువంటిది చెప్పడం జరిగింది. Telugu literature, English literature, Hindi literature, Urdu literature, mathematics, statistics, zoology, economics, chemistry, geology, philosophy, history, botany, anthropology, sociology, public administration, political science, commerce, physics, geography, psychology. Candidate should mention and encode the subject code as given above only in relevant column of the application అనేటువంటిది ఇక్కడ సబ్జెక్ట్ కోడ్ అనేటువంటిది వేయాలి అనేటువంటిది అప్పుడు రెండు వేల ఆరులో నిర్వహించినటువంటి దాని ప్రకారము ఇది. చూద్దాం, డేట్ కూడా చూపెడతా మీకు, ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఆరు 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 నాడు వచ్చింది. ఈ సబ్జెక్టులకు సంబంధించి సిలబస్ కూడా మొత్తము ఇక్కడ ఇవ్వడము జరిగిందండి. అంటే ఇది బాగానే ఉన్నది, ఎందుకంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్ అనేటువంటిది తీసుకుంటే ఎవరి ఆప్షనల్లో వాళ్ళు మంచి ఉద్దండులై ఉంటారు. దాంతోపాటు ఇంకొక ఆప్షనల్ అనేటువంటిది తీసుకుంటే ఈజీగా గెటాన్ కావడం జరుగుతుంది. మరి పేపర్ వన్కు సంబంధించి పార్ట్ ఏకి సంబంధించి general studies and mental ability కొంచెం చూసుకుంటే సరిపోతుంది. పోస్టుల సంఖ్య ఎక్కువ ఏం లేదు, ఇరవై నాలుగు పోస్టులు. మరి మరి ఇక్కడ ఏపీపీఎస్సి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి పోస్టులో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అనేటువంటిది మరి జోనల్ పోస్టా, మల్టీ జోనల్ పోస్టా, స్టేట్ పోస్టా అని అంటే అది జోనల్ గానే ఇక్కడ తీసుకోవడం జరిగింది.
మరి ఇక్కడ మల్టీ జోనల్గా తీసుకుంటారో, జోనల్గా తీసుకుంటారో, స్టేట్ పోస్ట్గా తీసుకుంటారో మనకైతే ఇక్కడ తెలియదండి. ఏజ్ అయితే ఏదైనా కానీ నలభై ఆరు సంవత్సరాలకు మరి ఇక్కడ ఇంతకుముందు నలభై నాలుగు ఉండేది, రెండు సంవత్సరాలు మరి ఇక్కడ రెండు ఈ ప్రభుత్వము పెంచింది కాబట్టి నలభై ఆరు ప్లస్ ఐదు యాభై ఒక్క సంవత్సరాల వరకు అయితే మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ అనేటువంటిది తీసుకోవచ్చు. S C S T B C P W S C S T B C E W S వాళ్ళకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా పిహెచ్ వాళ్ళకు పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉన్నదండి. అంటే ఇక్కడ కేవలం ఇక్కడ నేను ఏం చెప్తున్నాను అని అంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు సంబంధించినటువంటి పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిదే ఇక్కడ తెలియజెప్పడము జరిగింది. మరి అది కూడా ఒకసారి చూద్దాం నోటిఫికేషన్. అది కూడా ఒకసారి అంటే ఏపీపీ అంటే మొన్న రెండు వేల ఇరవై మూడులో పరీక్ష రెండు రెండు వే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో పరీక్ష పెట్టారు. దీని యొక్క పే స్కేల్ కూడా ఇచ్చిండు, అరవై ఒక వేల తొమ్మిది వందల అరవై బేసిక్, ఒక లక్ష యాభై ఒక వేల త్రీ సెవెంటీ ఇంతవరకు ఈ ఈ మధ్యలో బేసిక్ పే అంటారు దీన్ని, పే స్కేల్. ఓకే రైట్, ఇది చూడండి, ఇంతకుముందు ఆల్రెడీ నేను చెప్పాను. అవి zonal post, zone wise vacancies A P P S C సంబంధించి ముప్పై ఎనిమిది పోస్టులు పడ్డాయి అక్కడ. Educational qualifications, name of the post deputy educational officer in A P educational service. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడండి, a first or second class post graduation degree in any one of the subjects suitable for admission in to B E D course. B E D కోర్సుకు చదవడానికి సూటబుల్ అయినటువంటి పీజీ ఉండాలి, ఫస్ట్ క్లాస్ అయినా ఉండాలి, సెకండ్ క్లాస్ అయినా ఉండాలి. అంటే సెకండ్ క్లాస్ అని అంటే ఎంత, యాభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. మళ్ళీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకు S C S T B C E W S P W P W D వాళ్ళకైతే నలభై ఐదు శాతము పీజీలో శాతం ఉంటే సరిపోతుంది. ఓకే, ఇది ఒకటి. జోన్లు ఇదంతా ఆల్రెడీ మీకు ఇంతకుముందే చెప్పడం జరిగింది కాబట్టి ఫీజు వివరాలు అవన్నీ, ఏజ్ రిలాక్సేషన్, పర్సంటేజ్ అవన్నీ, సెంటర్లు, మొత్తం ఇరవై ఎనిమిది పేజీలు ఉంది ఈ నోటిఫికేషన్. పోస్టుల సంఖ్య Screening test, scheme for screening test written exam సంబంధించి జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించి నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. ఇంకొకటి ఏంటంటే ఏపీపీఎస్సి వాళ్ళు ఏం చేశారు అంటే నెగటివ్ మార్క్ పెట్టడం జరిగింది. Negative negative mark one by third. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నూట యాభై ప్రశ్నలు పెట్టిరండి, నూట యాభై ప్రశ్నలకు నూట యాభై ప్రశ్నలు పెట్టారు. అందులో మీకు ముప్పై తప్పులు పోయినాయి. ముప్పై తప్పులు పోయినాయి అని అంటే ఏంది? వన్ బై థర్డ్ అని అన్నాడు. వన్ బై థర్డ్ అన్నాడు కాబట్టి ముప్పై బై మూడు, ముప్పై బై మూడు అంటే పది, పది కట్ అయిపోతాయి. అంటే ఇక్కడ నూట ఇరవై రైట్ అయినాయి. ఈ నూట ఇరవై రైట్ అయిన దాంట్లో పది తీసేస్తే నీకు ఎన్ని మార్కులు వస్తాయి అంటే నూట పది అయితే, నూట ఇరవై రైట్ అయినా నువ్వు ముప్పై తప్పు పెట్టినావు కాబట్టి అక్కడ పది మార్కులు పోతాయి. అంటే వన్ బై థర్డ్ అనేటువంటిది వన్ బై థర్డ్ అనేటువంటిది నెగటివ్ మార్క్ తీసుకోవడం జరిగింది. ప్రిలిమ్స్లో తీసుకోండి, మెయిన్స్లో తీసుకోండి. ఇది ఇంకా నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కాలేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇది ఏపీపీఎస్సి రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసినటువంటి నోటిఫికేషను. ఇది ఊహాజనితము మాత్రమే, దీన్ని మీరు గమనించాలి మిత్రులారా. ఇది స్కీమ్ ఆఫ్ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి. తర్వాత మెయిన్స్కు సంబంధించి చూసినట్లయితే మెయిన్స్ మెయిన్స్ ఇక్కడ పార్ట్ ఏ అని ఇచ్చిండు, paper one, paper two, paper three అని ఇచ్చిండు. మళ్ళీ సేమ్ ఇక్కడ ఏంది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. Right. General studies and mental ability నూట యాభై మార్కులు, ఎడ్యుకేషన్ వన్ నూట యాభై మార్కులు, ఎడ్యుకేషన్ టూ నూట యాభై మార్కులు. దీని కూడా వన్ బై థర్డ్ నెగటివ్ మార్కులు అనేటువంటివి ఉన్నాయండి. ఇక్కడ నాలుగు వందల యాభై మార్కులకు నాలుగు వందల యాభై మార్కులకు నెగటివ్ మార్కులు పెట్టినా కానీ మన ఎగ్జామ్లల్లో ఒక్కొక్కరికి మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై అట్లా వచ్చినాయి అన్నట్టు వస్తున్నాయంట. ఓకేనా? రైట్. మరి ఈ సిలబస్ అనేటువంటిది కూడా ఇచ్చిండు. ఈ సిలబస్ అనేటువంటిది మన సిలబస్కు వాళ్ళ సిలబస్కు చాలా తేడా ఉంటది కాబట్టి ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూకు సంబంధించినటువంటి పేపర్ వన్కు సంబంధించిన సిలబస్ ఎడ్యుకేషన్ వన్ డిగ్రీ స్టాండర్డ్లోనే ఉంటుంది. ఏమేమి ఉంటాయని అంటే foundation of education, foundation of education, educational psychology, introduction to introduction to educational psychology, growth and development పెరుగుదల వికాసం, లెర్నింగ్ అభ్యాసనము, individual differences and its assessment, statistic, trends in education. Paper టూకు సంబంధించి ఎడ్యుకేషన్ టూకు సంబంధించి current trends and challenges in education, innovation in education, measurements and evaluation, inclusive education, information and communication technology in the field of education. ఇవన్నీగా environmental education. ఏ బీఈడిలో ఏవైతే చదివినామో బీఈడీలో ఏ విధంగా చదివినామో వాటితో పాటు పర్యావరణానికి సంబంధించి human resources for human resource development, literacy, Sakshar Sakshar Bharat mission, population education, జనాభా విద్య, ఇక మొత్తం టోటల్. అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి సంబంధించి అంటే డిఎస్సి సిలబస్, అదేవిధంగా TET syllabus, hostel welfare syllabus సంబంధించి మొత్తము ఒకసారి మనము చదువుకుంటే మరి మీడియం అనేటువంటిది మరి తెలుగు మీడియంలో ఉంటుందా ఎగ్జాము, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా అంటే తెలుగు మీడియంలోనే ఎగ్జామ్ ఉంటుంది. అంటే రెండు మీడియాలు ఉంటుండొచ్చు, బోత్ మీడియాలో ఉండడానికి అవకాశం అయితే ఉన్నదండి. కాబట్టి ఎవరైతే ఈ ఈ సబ్జెక్ట్స్ మీద, ఈ ఎడ్యుకేషన్ బీఈడి సబ్జెక్ట్స్ మీద, బీఈడి సబ్జెక్ట్స్ మీద ఎవరైతే గ్రిప్ కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ నోటిఫికేషన్ వస్తే తప్పనిసరిగా అప్లై చేసుకోండి, పోటీలో నిలవండి. ఓకే, ఇది దేనికి సంబంధించి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్, ఏజు, అర్హతలు, క్వాలిఫికేషన్స్ అవన్నీ చెప్పడం జరిగింది. మరి నూట పది అధ్యాపకులు అని అంటున్నారు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇంతకుముందు ఏమైనా ఉన్నదా? ఓకే, అది ఇంకొక వీడియోలో దా అధ్యాపకులకు సంబంధించినటువంటి వివరాలు, సబ్జెక్ట్ సంబంధించింది మొత్తము ఇంకో వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఓకే, ఇదే అండి. ఎప్పటికప్పుడు ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. ఓకే రైట్, మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా కమెంట్ కూడా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ కూడా చేయండి. ఇదండి ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూకు సంబంధించి. ఇక పేపర్ వన్ అనేది మీకు అంత తెలుసు, ఓకేనా? రైట్, పేపర్ వన్ అనేటువంటిది మన తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు కొంచెం తేడా అనేటువంటిది ఉంటుంది కాబట్టి పేపర్ వన్ గురించి ఇక్కడ డిస్కషన్ చేయలేదు. అంటే సిలబస్ ఇట్నైనా పెట్టొచ్చు. రెండు వేల ఆరులో ఇచ్చినటువంటి paper part A part bill తీసుకొని paper one general studies and mental mental ability, అదేవిధంగా ఆప్షన్స్ నుండి ఇవ్వడానికైనా అవకాశం ఉన్నది, ఏ విధంగానైనా అవకాశం ఉంది. అభ్యర్థులైతే గమనించాలి. ఇది వెనక చెప్పింది మాత్రం నోటిఫికేషను కాదు. ముందు రెండు వేల ఆరులో వచ్చినటువంటి నోటిఫికేషన్ తీసుకున్నాను, రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి నోటిఫికేషన్ తీసుకుని రెండింటి గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడము జరిగిందండి. ఓకే, అందరికీ wish all the best. Thank you.